Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. revanthreddy, నీకు దమ్ముంటే osmania university పేరును మార్చు. ఉస్మానియా యూనివర్సిటీకి సురవరం ప్రతాప్ రెడ్డి పేరు పెట్టు. అనవసరంగా పేర్లు అటు ఇటు మారుస్తున్న revanthreddy, నిజంగా నీకు మజ్లిస్ పార్టీ మీద, మజ్లిస్ పార్టీ అంటే భయం లేకుండా ఉంటే ఖచ్చితంగా osmania university పేరు మార్చు అంటూ BJP MLA, Nizamabad BJP urban mla Dhanpal ఈ రకమైన సంచలనమైన కామెంట్ చేశారు. హైదరాబాద్తో పాటు హైదరాబాద్ను భాగ్యనగరంగా, ఉస్మానియా యూనివర్సిటీని సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీగా మార్చాలంటూ ఆయన డిమాండ్ చేశారు.
ఏదైతే మారుపేరైన ఉస్మానియా యూనివర్సిటీని, osmania university పేరును సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీగా పెట్టాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. హైదరాబాద్ నగరాన్ని భాగ్యనగరంగా, నిజామాబాద్ నగరాన్ని ఇందూరుగా, ఆదిలాబాద్ జిల్లాని ఆదిలాబాద్ పేరును ఎదులాపురంగా, మహబూబ్ నగర్ను పాలమూరుగా, మహబూబాబాద్ను
ఒక మీడియా సమావేశంలో మాట్లాడిన ధన్పాల్, పొట్టి శ్రీరాములు పేరును తెలుగు యూనివర్సిటీ నుంచి తప్పించడం పెద్ద ఘోరమని, పొట్టి శ్రీరాములు జాతీయ నాయకుడని, ఆ పేరు ఆ యూనివర్సిటీకి కొనసాగించాలని, వేరే రాష్ట్ర వేరే జిల్లాల పేర్లు కూడా మార్చాలని, నిజామాబాద్, వరంగల్ ఇలాంటి జిల్లాల పేర్లు మార్చాలని, హైదరాబాద్ పేరును కూడా మార్చాలని ఆయన డిమాండ్ చేశారు.